విద్యారంగంలో ఇరవై నాలుగు సంవత్సరాల సుదీర్ఘ అనుభవం కలిగి కొన్ని వేల మంది విద్యార్థుల భవిష్యత్తుకు పునాది వేసిన శ్రీ గౌతమి విద్యా సంస్థల అధినేత శ్రీ కనుమర్ల గుండారెడ్డి గారి మరో కొత్త ఆవిష్కరణ శ్రీ గౌతమి హై స్కూల్.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం నుండి ప్రకాశం జిల్లా ప్రాంత విద్యార్థులకు ఉన్నత ప్రమాణాలతో అత్యుత్తమైన విలువలతో కూడిన విద్యను అందించాలనే సంకల్పంతో నర్సరీ నుండి టెన్త్ క్లాస్ వరకు హై స్కూల్ ప్రారంభం.
ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ ఏపీటీఎఫ్ కనిగిరి జోనల్ కార్యాలయాన్ని ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షురాలు చెన్నుపాటి మంజుల ప్రారంభించారు. కనిగిరి పట్టణం ఎంఎస్ఆర్ రోడ్లో నూతనంగా ఏర్పాటు చేసిన ఈ కార్యాలయ ప్రారంభోత్సవం శనివారం అట్టహాసంగా నిర్వహించారు. జిల్లా నలుమూలల నుండి ఏపీటీఎఫ్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. రాష్ట్ర కార్యదర్శి బి రఘుబాబు, జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు వాకా జనార్దన్ రెడ్డి, డి శ్రీనివాసులు, కనిగిరి జోనల్ కార్యదర్శి నాయబ్ రసూల్, రాష్ట్ర కౌన్సిలర్ రాజ్ కుమార్, రాష్ట్ర మాజీ కార్యదర్శి I Vijayasarathi తదితరులు ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు.
విద్యార్థులకు సులభంగా అర్థం చేసుకునుటకు ప్రతి క్లాస్ రూంలో ఈ లెర్నింగ్, డిజిటల్ లెర్నింగ్ బోర్డ్స్ ద్వారా నేర్పించుట,
పూర్తి స్థాయి ఇంటర్నెట్ కలిగిన ఎనభై కంప్యూటర్లతో కూడిన A C computer lab,
practical knowledge పెంపొందించుటకు పూర్తి స్థాయి సైన్స్ ల్యాబ్ సౌకర్యం,
సువిశాలమైన క్రీడా ప్రాంగణం,
ఇంటిని మైమర్పించే ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏసీ సౌకర్యంతో హాస్టల్ వసతి,
ఇంటిని మైమరపించే రుచికరమైన బలమైన భోజన వసతి.
హై స్కూల్ విద్యార్థులకు ఐఐటి అండ్ నీట్ కోర్సులకు శిక్షణ ఇచ్చుట.
అడ్మిషన్లు జరుగుచున్నవి.
చైర్మన్ శ్రీ కనుమర్ల గుండారెడ్డి.
వివరాలకు సంప్రదించండి Shri Gautami high school, Sanskriti campus, Addanki road, Darsi.
Cell numbers eight triple three nine zero five one zero two.